ఇక్కడ నుండి ఇక్కడికి రావడానికి మ్యాక్సిమం ఒక అరగంట ఆగిందనమాట. అరగంట అసలు ఎట్లా వేసుకున్నా కూడా చూసారా, మొత్తం అంటే మొత్తం ట్రాఫిక్ అయిపోయింది ఫుల్గా అంటే ఫుల్గా. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ vijayawada దగ్గరికి ఎంత టైం పడుతుందో అయితే అర్థం కావట్లేదండి. సో ప్రతి ఒక్కళ్ళు బస్సులు కానీ వెహికల్స్ కానీ బైక్స్ అన్నీ ఫుల్ ట్రాఫిక్ అయిపోయాయి. సో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా కొంచెం చూసుకొని రండి. vijayawadaలో అయితే వాటర్ ఎక్కువ ఉన్నాయి అనేసి పాపం ఊళ్ళు వెళ్ళిన వాళ్ళందరూ కూడా తగ్గాయనేసి వస్తున్నారు అనుకుంటా మేబీ, నాకు తెలిసి అయితే. బట్ కానీ చూసుకొని కొంచెం జాగ్రత్తగా రండి. మేము వచ్చి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ నుంచి కూడా ఇప్పుడు మేము మణిపాల్ హాస్పిటల్ దగ్గరికి రాగలిగాం. చాలా ట్రాఫిక్ అయిపోయింది పూర్తిగా. ముందుగా ఆ బోట్లో అయిపోయిన దగ్గర ఇక్కడ ఐస్ క్రీమ్ బండి ముందుకు మనుషులు ఉన్నారా? ముందుకున్నాయి. మరి దాంట్లో మనుషులే.
లేదు, అది కట్టేసి.
vijayawada వచ్చాను. ఇక్కడ చూసారు కదా బ్యారేజ్ మొత్తం వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి. ఫుల్గా వాటర్ అయితే ఉన్నాయి, ఇంకా ఏం తగ్గలేదు. ప్రస్తుతం నేను vijayawada వచ్చాక మా అత్తయ్య ఫుడ్ వండుతానంటే తినడానికి కర్రీస్ కావాలని కర్రీస్ కొనుక్కుందామని వచ్చాము. ఇంత వర్షంలో కూడా ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ మనకు vijayawadaలో 72 ఇది వినాయకుడి విగ్రహం కట్టారు కదా, సో అది చూపిద్దామని చిన్న వీడియో తీస్తున్నా నేను. లోపలికి వద్దు, నాకు ఇంట్రెస్ట్ లేదు. సో vijayawada ఫస్ట్ టైం కట్టారు నాకు తెలిసినంత వరకు అయితే. 72 ఫీట్స్ అనమాట. నిన్న సాయంత్రం నుంచి దీనికి దర్శనం ఇచ్చారు, నిన్న సాయంత్రం నుంచి.
నీళ్ళు పోతే
9 రోజుల నుంచి కానీ ఈ రోజు అంటే లాస్ట్ శనివారం నుంచి వర్షం పడుతుంది కదా, ఫ్లోటింగ్ అనేది ఈ రోజు మండే అనమాట. 9 రోజుల నుంచి కానీ మా ఇంటి గడప మన వరకు ఉన్నాయి వాటర్ అయితే ఫుల్గా. ఇంట్లోకి వెళ్ళాలంటే అండి వాసన, విపరీతమైన వాసన, అసలు కుళ్ళిపోయి అన్ని, అసలు లోపల అసలు బాగాలేదా.
ఇంత బియ్యం
లోపలికి వెళ్ళాలంటేనే అసలు ఎట్లన్నా ఉంది. కానీ బట్టల కోసం వెళ్తున్నా ప్రస్తుతానికి ఇప్పుడు నేను.
మొత్తం మొత్తం చెమ్మ వచ్చింది.
లేదు నేను నిలబడతా. బాబా బాబా వాసన వస్తుంది తాత ఫుల్గా.
దిగు.
ఏ కర్ర పెట్టన్నా జరుపుకో, దిగు అంటే దిగుతాలే నేను, దిగక ఎందుకుంటా, కర్ర పెట్టి జరుపు. బాబా వాసన వస్తుంది.
లాక్ ఏంది ఎంత ఉంది అసలు? ఇదే అసలు వాసన, ఏం వాసన రా నాయన, బియ్యం అంతా పాడైపోయి
ఇన్ని రోజులు నీళ్ళు తగ్గకపోతే అసలు ఎట్లా ఉన్నాయో ఏంటో, బెడ్లు ఎట్లా ఉన్నాయో అసలు మొత్తం అదైతే తుప్పు పట్టి అది చూడు ఎట్లా వచ్చిందో దివాన్ కాట్ అయితే బూజు పట్టేసింది అంతా. చెక్క బాగానే ఉంటుంది, బెడ్ మాత్రమే పడేసుకోవడం. చెక్క కానీ పాడైపోయింది ఈ పాటికి మొత్తం ఉబ్బిపోయేది అంత చెక్క.
తడిసినాయా అవి? తడిసినాయా ఈ మొత్తం తడిసినాయా?
అన్నీ ఇగో
అవి రంగు కొడుతున్నాయి ఏంటి? పట్టు చీరలుగా
పట్టు చీరలు రంగు కొడతాయి కదా మరి.
పోరుతాయా? దీనికి ఆల్రెడీ వచ్చినట్టుంది చూడు దానికి.
ఏ చీరలు దానికి అన్నిటికీ అయినాయి,
మళ్ళీ దాని మీద పెట్టుకుంటే ఎందుకైతే దానికి అవ్వలేదుగా అది.
దేనికి అవ్వలేదు. దీనికి అవ్వకపోయినా మళ్ళీ చెమ్మ ఉందిగా, వద్దంటవా
పక్కన పెట్టేసి ఈ మొత్తం కింద పెట్టేసి.
రంగుని అన్న.
అది పట్టు చీరలో కూడా రంగు కొడతాయా?
ఏ చీర రంగు మనం ఆడపోగలుగుతాం, ఇంతవరకు వేసుకోవాలి.
తీసుకెళ్ళాలా అవన్నీ ఆరబెట్టుకోవడానికైనా.
ఓ అబ్బా, ఎన్ని నీళ్ళు ఉన్నాయి, అన్నీ వాటరే. ఆ రంగు పోతాయా పావుగా?
అయితే
మరి ఎలా
పాడైపోయింది.
మన అమ్మ అంత మగ్గం వర్క్ కూడా చేయించుకున్నావుగా.
జాకెట్లు అయిపోయింది, జాకెట్లు కూడా పనికిరాల, పోయినాయి, పాడైపోయినాయి ఇప్పుడు ఆల్రెడీ.
అవి పాడైపోతాయి.
బట్ బ్యాగ్ బట్టు నన్ను పోతా ఊరికి.
బాని నీళ్ళు బాని ఈ మంచం మీద ఇటు పక్కే ఎడై ఎడై దీని మీద ఎడేసి పోతాయి ఈరోజు నీళ్ళు.
బరువు ఉన్నాయి, ఏడేయాలి. కింద వచ్చి కూడా చూపించి చెప్పు. మొన్న చెప్పాను నీకు చెప్పమని.
మొత్తం ఏం మిగలకుండా.
నేను ఉంచానా బీరువాలోనే?
పై ఉంచేసి నా ఉంచేసేలే, అది తడవలేదు కదా, అవి ఎందుకు ముట్టుకోవటం.
ఇప్పుడు మనం బ్యాగులు తెచ్చాము సార్, ఇంకో 2 బ్యాగులు ఉన్నాయి కదా, సంచులు అయ్యే.
కవర్లు కదా తెచ్చింది. ఏ ఆడబెట్టు ఏనా
అది ఒకటి,
ఇందాక కూరగాయలు తెచ్చింది ఒకటి ఉంది కదా, పొడిగా ఉన్నాయి, ఇవి ఇట్లా పెడతావా?
ఇంకోటి ఇంకా సో 9 రోజుల తర్వాత బీరువాల బట్టలన్నీ ఈరోజు తీసానండి.
ఎలా పట్టుకో.
ఇవన్నీ నా పట్టు చీరలు. ఈ బ్యాగ్కి ఈ బ్యాగ్కి ఆ బ్యాగ్లో పెట్టా. ఇవన్నీ పట్టు చీరలు, ఇవి మాత్రమే మామూలు చీరలు అనమాట. ఇంకా తడిచినవి ఇంకా చీరలు అన్నీ నా ఈ బీరువాలో ఇంకా ఉన్నాయి. డ్రెస్సులు అయితే ఇంకా ఈ బీరువాలో, మొత్తం బీరువాలో ఇంకా ఉన్నాయి. అసలు మొత్తం పాడైపోయినాయి. ఇవి ఏ ఉంటాయో ఏ పోతాయో కూడా తెలియదు. అసలు మీరు ఒకసారి కింద చూడండి, నీళ్ళన్నీ పోయినాక అసలు ఇల్లు అంత ఎంత డర్టీ స్మెల్ వస్తుందంటే అసలు అవ్వట్లేదు. ఈ స్మెల్కి తలనొప్పి వచ్చేసింది నాకైతే ఫుల్గా. ఇది ఇంకా క్లీన్ చేసేసరికి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఇవన్నీ ఇప్పుడు మనకు నీళ్ళన్నీ బయట చాలా ఉన్నాయి, అయినా సరే ఈ మూటలన్నీ ఇప్పుడు నీళ్ళలో తీసుకెళ్ళాలి. ఎలా తీసుకెళ్ళాలో నాకైతే అర్థం కావట్లేదు, కానీ తీసుకెళ్ళాలి ఇవన్నీ ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా. సో ఏదో ఒకటి చేస్తాను నేను. ఇంకా ఏం పడుతుంది బయట నీళ్ళలో.
ఏ వస్తున్నాయి.
సరే ఇంక రా. అది రంగు పోతుందా? అది రంగు పోతుందా?
పట్టుకో, ఇది ఒకటి ఆడి. ఆ చీర ఒకటి పిండుతానే ఇదంతా పోసుకుంటూ.
ఇది ఏమంటావా? ఇది ఆపేసాను ఇంకా.
ఆపేసేయ్. ఏదో బాగా పోతుంది.
అది ఆ చీరే.
డ్రెస్ ఏమో చీర.
యా?
చీర డ్రెస్ చూసేది. నేను తీసేసాను కదా. అది కాదు, చీరే.
చీర అది పోతుంది కదా. చీరలన్నీ అయిపోయినాయా? ఆ చీర జాడి చేసిందే కదా?
జాడిస్తారా?